బ్రహ్మాయేన కులాలవన్నియమితో బ్రహ్మాండ భాండోదరే. బ్రహ్మదేవుడు చేసే పనికి కుండలు తయారు చేసే కుమ్మరి పనికి తేడా ఏమీ లేదని నిజం చెప్పాలండి. కుమ్మరాయన కుండలు చేస్తాడు, ఇలా తిప్పి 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 చాలా కష్టపడి ఓ ఇలా తిరుగుతూ ఉంటే మట్టి చెయ్యి అడ్డం పెట్టుకుని పాపం చాలా ఇదిగా పైన కర్ర పెట్టుకుని చాలా యాతన పడి చేస్తాడు. కుండ మీద కుండ, కుండ మీద కుండ, పచ్చి కుండలు బాగా ఎండబెట్టి బోర్లు ఇస్తాడు. వాళ్ళ మనవడు రాత్రి పడుకుని తాపు దంతాడు, శ్రీమద్ రమారమణ గోవిందో హరి. వాడిని ఏమైనా పొరపాటున కొట్టేటంటే కూతురో కొడుకో వస్తాడు, నాన్న మా అబ్బాయిని కొడతావా అని. ఇప్పుడు చేసిన పని అంతా ఏమైంది? అలాగే బ్రహ్మదేవుడు కుమ్మరిలాగా ఇన్ని కుండలు, మన శరీరాలనే కుండలన్నీ ఆయనే తయారు చేస్తున్నాడు. ఇందులో ప్రతిరోజు కాదమ్మా, ప్రతి గంట కాదు, ప్రతి క్షణానికి ఎన్ని పగిలిపోతున్నాయో అందరికీ తెలుసు. ఒక్క నిమిషం గడిచింది అంటే ప్రపంచంలో లక్షల మంది చనిపోవడం కాదండి, దారుణమైన వార్త. ఒక నిమిషం గడిచిందంటే దేశం మొత్తంలో ఇద్దరు చనిపోతున్నారమ్మా రోడ్డు ప్రమాదాల కారణంగా. నిమిషానికి ఇద్దరు. ప్రపంచంలో రోడ్డు ప్రమాదాల వల్ల చనిపోతున్న వాళ్ళు నిమిషానికి ఇద్దరు. సహజ మరణాలు కాదు, రోడ్డు ప్రమాదాలు. రోడ్డు ప్రమాదాల్లో చనిపోయే వాళ్ళు ఎవరో మీకు తెలుసు. సహజంగా పద్దెనిమిదేళ్ల నుంచి ముప్పై ఏళ్ల లోపు ఉండే యువకులే ఉంటారు. యువతులు కూడా తక్కువ, యువకులే ఉంటారు. అంటే ప్రపంచం మొత్తానికి ఉపయోగపడే యువతరం కేవలం రోడ్డు ప్రమాదం కారణంగా పోతుందండి. ఎంత ప్రమాదకరమైన వాతావరణంలో ఉన్నాం, ప్రత్యేకం హైదరాబాదులో మనం. ఎవడైనా వింటాడా చెబితే? ఐదో గేర్లోకి ఆరో గేర్లోకి మార్చేస్తాడు. ఆరో గేర్ ఏంది ఇంకా లేదు కాబట్టి మార్చనంత ఉంటే మార్చేస్తాడు. ఇంకా టాప్ గేర్ ఏది ఉంటే అది పెట్టాడు. పొరపాటున ఎవరైనా అమ్మాయి వీడికి ఎదురైందా బండే లేపేస్తాడు పైకి. ఇంకా గేర్ లేదుగా, బండి లేపేంతే. ఇంత చేసి ఆ అమ్మాయి వీడిని చూసి నవ్వకపోగా ఏడుపు మొహం వేసుకుపోతుంది అది. ఇప్పుడు ప్రయత్నం అంతా విఫలమైంది, ప్రాణాలు పోయాయి. ఈ పిచ్చి ఆలోచన ఎంత ప్రమాదం తెచ్చిపెడుతుందో, తల్లిదండ్రులకు ఎంత గర్భశోకం. వీడిని నమ్మి పంపిస్తారే, తిరిగి వస్తాడో రాడో తిరిగి ఇక్కడ. అంచేత కుండలు పగిలిపోవడం అంటే ఇది శరీరం అనేటువంటి బుడగ పేలిపోవడానికి పెద్ద సమయం ఏమి అక్కర్లేదు, దాని కొన్ని కారణాలు కూడా అక్కర్లా. ఈ శరీరాలనే కుండల్ని కొన్ని కోట్ల శరీరాలు, ఎనభై నాలుగు లక్షల జీవరాశులు, ఒక్కొక్క జీవరాశిలో మళ్ళీ కొన్ని కోట్ల ప్రాణులు. జీవరాశి అంటే మనిషి ఒక రాశి, పాము ఒక రాశి, ఏనుగు ఒక రాశి, అలాంటి రాశులు ఎనభై నాలుగు.